కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు పాల్వంచ అంబేద్కర్ సెంటర్ వద్ద టీఎస్ఆర్టీసీ నూతన బస్ సర్వీస్ ను లాంఛనంగా ప్రారంభించారు. పాల్వంచ నుంచి ఉల్వనూరు, చంద్రాలగూడెం వరకు నడిచే ఈ కొత్త బస్సు సేవ ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, సిపిఐ, కాంగ్రెస్ మిత్రపక్షాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. గ్రామీణ ప్రజలకు సౌకర్యవంతమైన రవాణా సేవలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి బస్సు సర్వీసులు గ్రామాలకు లభించడం అభివృద్ధికి నిదర్శనమని శాసనసభ్యులు తెలిపారు. ఆ మార్గంలో ప్రజల డిమాండ్కు అనుగుణంగా మరిన్ని సేవలు అందిస్తామని తెలిపారు. గ్రామస్తులు కొత్త బస్సు ప్రారంభంపై హర్షం వ్యక్తం చేశారు.
పాల్వంచ నుంచి ఉలవనూరు పేరుతో అటు కిన్నెరసాని ఆ ప్రాంతం అంతా కవర్ చేస్తూ మళ్ళా రింగ్ రోడ్ లాగా మరలా తిరిగి పాల్వంచ వరకు వచ్చే విధంగా ఇవాళ బస్సుని మనం ప్రారంభించుకోవడం జరిగింది. చాలా సంతోషం. నిమిషం. ఏం గారు?
Okay sir.
ఈరోజు పాల్వంచ టూ ఉల్వనూరు బస్సుని మనం ప్రారంభించుకున్నాం. దాని ద్వారా మందరికలపాడు, యానంబైలు, అలాగే మొండికట్ట, ఇంకా ఈ గ్రామాలు కవర్ అవుతాయి. దాంతోపాటు రేగులగూడెం, చంద్రాలగూడెం కూడా కవర్ చేయడానికి ఆర్టీసీ వారు మాట ఇచ్చారు. అటు కూడా కవర్ చేద్దామని. ఇవన్నీ చూసుకుంటూ మరలా తిరిగి కొత్తగూడెం వెళ్తుంది. ఇప్పుడు ప్రారంభమైంది పాల్వంచలో. ఆ విధంగా ఈ బస్సు వలన చాలా ఉపయోగం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు నష్టం గతంలో లాగా నష్టం వస్తుందని తీసే అవకాశం కూడా లేదు. కారణం, ఇప్పుడు మహిళలకి ఉచిత బస్ సర్వీసు సౌకర్యం ఉండబట్టి అది గవర్నమెంటే భరించుకుంటుంది. కాబట్టి ఈ బస్సు గ్యారంటీగా నడుస్తుందని విశ్వాసం నాకుంది. ఈ సందర్భంగా ఆర్టీసీ అధికారులకి, మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారికి, ప్రభుత్వానికి మన నియోజకవర్గం నుంచి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.